నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Praveensunkari. గత 2-3 రోజులుగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలను, అన్ని రాజకీయ పార్టీలను చర్చలో ముంచిన అంశం ఏదైనా ఉందంటే ఓట్ చోరీ. ప్రజలందరూ మాట్లాడుకుంటా ఉన్నారు, రాజకీయ పార్టీలు మాట్లాడుకుంటా ఉన్నాయి, అధికారులు మాట్లాడుకుంటా ఉన్నారు, సామాన్యులు మాట్లాడుకుంటా ఉన్నారు, ఉద్యోగులు మాట్లాడుకుంటా ఉన్నారు, ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు ఏంది ఓట్ చోరీ? బీహార్లో ఓట్ చోరీ జరిగింది, మధ్యప్రదేశ్లో ఓట్ చోరీ జరిగింది, యూపీలో ఓట్ చోరీ జరిగింది, కర్ణాటకలోని బెంగళూరులో ఓట్ చోరీ జరిగింది. అసెంబ్లీ ఫలితాలకు పార్లమెంట్ ఎన్నికలకు మధ్య భారీ ఓట్ల పోలింగ్ వ్యత్యాసం ఉంది. ఇదంతా కూడా బీజేపీ కావాలని ఓట్ చోరీ చేసింది అని చెప్పేసి రాహుల్ గాంధీ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఒకటే ఇంట్లో 80 ఓట్లు ఎట్లా ఉంటాయి, ఒకటే అపార్ట్మెంట్లో 10,000 ఓట్లు ఎట్లా ఉంటాయి, ఒక వ్యక్తి 4 చోట్ల ఎట్లా ఓటేస్తాడు అని కొన్ని సాక్ష్యాధారాలతో సహా ఓటర్ లిస్టులు ఉన్నటువంటి అవకతవకలన్నీ కూడా బయట పెట్టిండు రాహుల్ గాంధీ. సరే, ఓట్ల లెక్కలు అన్నప్పుడు చాలా అవకతవకలు జరుగుతూ ఉంటాయి, చాలాసార్లు చూస్తున్నాం మనం, చాలాసార్లు బయటపడ్డది, దొంగ ఓట్లు పడతా ఉంటాయి, రిగ్గింగ్లు అవుతా ఉంటాయి, దొరుకుతూ ఉంటారు, కేసులు అవుతా ఉంటాయి, నడుస్తుంది. ఓకే, ఒక దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ ఓటు చోరీ అనేది బయటపడడం, ఓట్లను చట్టపరంగా ఓటేయాలి, రాజ్యాంగంలో ఒక మనిషికి ఒక్కరే ఓటు హక్కు ఉంటుంది, ఒకే ఓటు వేయాలనేది మంచి విషయాన్ని తెర మీద తీసుకొచ్చిన చర్చ జరుగుతుంది దేశంలో. ప్రతి ఓటరు, ఓటు హక్కు వచ్చిన వాళ్ళు, ఓటు హక్కు రానోళ్ళు, ఓటు వేసేటోళ్ళు, ఓటు వేయని వాళ్ళు కూడా ఈ ఓటు చోరీ గురించి మాట్లాడుకుంటున్నారు, మంచిగా ఉంది. అయితే బీహార్ గురించి మాట్లాడిన రాహుల్ గాంధీ, మధ్యప్రదేశ్ గురించి మాట్లాడిన రాహుల్ గాంధీ, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, బెంగళూరు గురించి మాట్లాడిన రాహుల్ గాంధీ ఎందుకు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడలేదు? ఆంధ్రప్రదేశ్లో ఈ ఓటు చోరీ జరగలేదా? ఆంధ్రప్రదేశ్లో మొన్న 2014లో కావచ్చు, 2019లో కావచ్చు, 2024లో కావచ్చు, ఈ 3 దఫాలుగా జరిగిన ఎన్నికల్లో ఒక్క దగ్గర కూడా ఈ ఓటు చోరీ, ఓట్ల అవకతవకలు జరగలేదా? తెలంగాణలో కూడా, తెలంగాణ వచ్చిన తర్వాత 2014లో, 2019లో, 2024లో ఎలక్షన్లు జరిగినాయి, అక్కడ ఓటు చోరీ జరగలేదా? సో ఈ ఓటు చోరీ తెలంగాణ అంటే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి ఆయన మాట్లాడాడేమో, మరి ఏపీలో ఉంది, ఏపీలో ఉన్నది కదా బీజేపీ ప్రభుత్వమే కదా, కూటమి ప్రభుత్వమే కదా, ఎందుకు ఏపీకి సంబంధించిన ఎలక్షన్ల మీద, ఏపీ ఓటు ఫలితాల మీద మాట్లాడలేదు అంటే జగన్ ఒక అలిగేషన్ పెడతా ఉన్నాడు, ఒక ఆరోపణ చేసిండు, మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని ఒకసారి చూడండి మీరే.
ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్తో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం.
ఎందుకు ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషోడు మాణిక్యం ఠాకూరా అడేపొద్దన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా? ఏపొద్దన్న ప్రజాస్వామ్యాన్నిలో ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడుతుంది. యా వీధికి పోయినా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగినా పర్మిట్ రూమ్ కనిపిస్తుంది. ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. యా రోజైనా మాట్లాడినాడా? మన గురించి నా గురించి మాట్లాడతాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్లైన్ రేవంత్ చంద్రబాబు, రేవంత్, కాంగ్రెస్ హైకమాండ్, అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆ రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రాలో అంతకన్నా పెద్ద జరిగింది కదా, ఇది మాట్లాడుతున్నారు స్కాములు, ఇది ఎలక్షన్, ఓటింగ్ గీటింగు, ఓటు చోరీ, ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా. మన ఆంధ్రాలో జరిగింది కదా, మన ఎందుకు మాట్లాడు? 12.5, 12.5% మాట్లాడు. ఎందుకంటే హాట్ లైన్ చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి.
చూసిరు కదా, రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు ఇద్దరు హాట్ లైన్ లో ఉన్నారు. కావాలనే రాహుల్ గాంధీ ఏపీ ఎలక్షన్ల గురించి మాట్లాడలేదు, ఏపీ ఎన్నికల ఫలితాల గురించి, ఏపీలో జరిగిన దొంగ ఓట్ల లెక్కల గురించి మాట్లాడొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీకి చెప్పించిండు. రేవంత్ రెడ్డి చెప్పినందుకు రాహుల్ గాంధీ ఏపీ ఎన్నికల ఫలితాల గురించి మాట్లాడలేదు. కాబట్టి రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు ఒక్కటే అని జగన్ ఆరోపిస్తా ఉన్నారు. సో ఈ జగన్ ఆరోపణల్ని మనం ఒకసారి గమనించాలంటే ముందు ఒకసారి గతంలోకి వెళ్దాము. 2014లో జరిగిన ఎన్నికలు, 2014లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ వైసీపీ రెండు పోటీ పడ్డాయి. ఏపీ ఎన్నికల ఫలితాలను ఒకసారి చూద్దాం. 2014లో జరిగిన ఏపీ ఎన్నికల ఫలితాలు చూస్తే 2014లో జరిగిన ఎన్నికల్లో ఏపీలా ఆంధ్రప్రదేశ్లో 102 సీట్లు టీడీపీకి వచ్చినాయి, 67 సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి. 44.9% టీడీపీకి వస్తే 44.6% వైసీపీకి పడ్డాయి. అంటే 0.3% తేడా అంతే. ఆ తేడాతోటి రెండింటి మధ్యలో ఒక 30, 34, 35 సీట్ల తేడా జరిగింది. జనసేనకి అప్పుడు ఒకటే సీట్ వచ్చింది. ఇక 2019 ఎలక్షన్లు చూద్దాం ఒకసారి. 2019లో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ టీడీపీ వైసీపీ హోరాహోరీ తలపడ్డాయి. ఆ తలపడ్డ తరుణంలో జరిగిన ఎన్నికల్లో 155 సీట్లు సాధించింది ఎవరు? వైఎస్ఆర్సీపీ. టీడీపీకి కేవలం 23 సీట్లు మాత్రమే దక్కినాయి, జనసేనకు ఒకటే సీటు దక్కింది. అయితే ఇక్కడ ఓటు తేడా చూడండి, 2024 మొన్న జరిగిన ఎన్నికల్లో చూసుకుంటే ఎన్ని ఓట్లు అంటే దాదాపు ఒక 5% 4% ఓట్ల తేడాతోటి 23 సీట్లకు, సారీ 11 సీట్లకు వైసీపీ పరిమితం అయితే పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన గెలుస్తుంది, టీడీపీకి ఊహించని మెజారిటీ వస్తుంది. అంటే ఇక్కడ ఓటు చోరు జరగలేదా? ఏపీలో జరిగిన ఓట్లన్నీ అక్కడ చూడొచ్చు మనం. ఓట్ల సమయంలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులను నెలకొని మనం అందరం చూసిన మీడియాలో కర్రలు, కత్తులు, గొడ్డన్లు, బాంబులు, రాడ్లు ఏ రకంగా కొట్టుకున్నారు, తలలు పగిలిపోయినాయి ఓటింగ్లో, పోలింగ్లో, ప్రచారంలో. ఇరు వర్గాలు అక్కడ కుల రాజకీయాలు కావచ్చు, పార్టీల కక్షలు కావచ్చు. అట్లాంటి ప్రాంతంలో చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు పడ్డాయా? అందులో ఎలాంటి ఓటు చోరీ జరగలేదా? మరి ఏపీలో జరిగిన ఎన్నికల ఫలితాల గురించి, ఏపీలో జరిగిన పోలింగ్ గురించి, ఏపీ ఓట్ల గురించి రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడతలేడు? ఇలా జగన్ అడిగిన ప్రశ్నలే ఇలా దేశమంతా అడుగుతున్నది కావచ్చు, ఏపీ కూడా అడుగుతా ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇదే ప్రశ్న వస్తా ఉన్నది. ఏమని? రాహుల్ గాంధీ ఎందుకు తెలంగాణ ఓట్ల గురించి మాట్లాడలేదు? రాహుల్ గాంధీ ఎందుకు ఏపీ ఓట్ల గురించి మాట్లాడలేదు? అంటే చంద్రబాబు నాయుడు రేవంత్ ద్వారా రాహుల్ గాంధీకి చెప్పిపించిండా ఏపీ ఫలితాల గురించి ఎక్కడ మాట్లాడొద్దని? లేదంటే చంద్రబాబు నాయుడు అక్కడ మోడీతోటి పొత్తు పెట్టుకొని ఏపీలో ఎన్నికల్లోకి వెళ్ళింది కాబట్టి మిగతా రాష్ట్రాల్లో జరిగిందే ఏపీలో కూడా జరిగిందా? దాన్ని ఎందుకు రాహుల్ గాంధీ మాట్లాడతలేడు? సో దీనికి సంబంధించి క్లారిటీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా స్పందించాలి జగన్ చేసిన ఆరోపణలకి. ఇటు రేవంత్ రెడ్డి మీద అలిగేషన్ పెట్టి కాబట్టి రేవంత్ రెడ్డి స్పందించాలి. లేదంటే రాహుల్ గాంధీ ఏపీ ఎన్నికల ఫలితాల విషయంలో కూడా ఏపీలో జరిగిన ఓటు చోరు దాని గురించి కూడా మాట్లాడితే ఈ సందేహాలన్నీ తొలగుతాయి. కలుద్దాం మరో వీడియోలో. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మీ ప్రవీణ్ సుంకరి ఉంటా.